Hello guys, welcome back to our channel Kadapa కారం. ఈరోజు మనం ఈ వీడియోలో సగ్గుబియ్యం పాయసంని చాలా ఎమ్మీగా ఎలా చేయాలో చూద్దామండి. ప్రెగ్నెంట్ లేడీస్కి ఇంకా పెరిగే పిల్లలకి చాలా ఉపయోగపడుతుందండి ఈ పాయసము. ఇంకా వేడిని తగ్గించడానికి కూడా యూజ్ అవుతుంది. మరి దీన్ని ఎలా చేస్తారో చూద్దాం. ఫస్ట్ దీనికోసము ఒక కప్పు ఇలా సేమియాని తీసుకోవాలి. నెక్స్ట్ కొన్ని కాజు అండ్ కిస్మిస్ కూడా తీసుకోవాలి. నెక్స్ట్ సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇవి 3-4 అవర్స్ నానబెట్టాలి వాటర్లో, ఇలా ఉబ్బుతాయి. వీటన్నిటిని ఒక సైడ్ పెట్టుకొని నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసేసి వేడయిన తర్వాత ఈ కాజు కిస్మిస్ రెండింటిని బాగా వేయించాలి. స్లోగా కొంచెం మంటని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో ఈ కిస్మిస్ని వేసి వేయించాలి. ముందే వేస్తే కొంచెం ఇవి త్వరగా వేగుతాయి. సో అవి వేగిన తర్వాత కొంచెం 70% అలా ఇవి తర్వాత వేసి వేయించుకొని వీటిని పక్కకు పెట్టుకుందాము. నెక్స్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఇలా 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ వేసేసి దీంట్లో 1.5 వరకు వాటర్ వేసుకుందాము. మీకు ఇంకా చిక్కగా అనిపిస్తే ఇంకొన్నైనా వేసుకోవచ్చు. పాలను ఇంకో స్టవ్ మీద పెట్టేసి ఇదే ప్యాన్లో సేమ్ అదే గీలో మనం ముందు తీసుకున్నాం కదా సేమియాని, అవి వేసేసి లో ఫ్లేమ్లో బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకోవాలి. మినిమం 5 మినిట్స్ అన్నా పడుతుంది. ఇవి వేగిన తర్వాత వీటిని ఒక సైడ్ పెట్టేసి నెక్స్ట్ ఇందాక మనం మరగబెట్టుకున్నాం కదా మిల్క్, ఇలా బాగా బాయిల్ అవుతున్న టైంలో ఇందులో మనము ఒక కప్ ఆఫ్ షుగర్ వేసుకుందాము. మీరు 3/4 అయినా వేసుకోవచ్చు, కొంచెం షుగర్ తక్కువ కావాలంటే. నెక్స్ట్ 1 కప్పు సగ్గుబియ్యం వేసేసి వీటిని బాగా ఉడికించాలి. ఇవి కొంచెం 70% అలా ఉడికినాయి అన్న తర్వాత సగ్గుబియ్యాన్ని నెక్స్ట్ ఇందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా సేమియాని, అవి వేసేసి వీటిని కూడా రెండింటిని ఇంకా బాయిల్ చేయాలి బాగా. ఒక 5 మినిట్స్ పైన అలా పడుతుంది. బాగా మెత్తగా బాయిల్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా చూసిన తర్వాత ఇందులో నెక్స్ట్ మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా కాజు అండ్ కిస్మిస్, ఆ రెండింటిని వేసేసి అలా కలిపేసి 2 నిమిషాలు బాగా ఉడికిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఈ కన్సిస్టెన్సీ ఉంది. కూల్ అయిన తర్వాత కొంచెం దగ్గరికి పడుతుంది కాబట్టి మనం కొంచెం లూజ్గా చేసుకుంటే సరిపోతుంది బాగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Stay tune for more.